Welcome to RK organic health care. ఈరోజు కస్తూరి గురించి తెలుసుకుందాము. ఈ కస్తూరి అనేది ఎవరికి చాలామందికి తెలియదు. ఇది నాటు మందులు కానీ ఆయుర్వేదిక వ్యవస్థలో మంచి ఔషధం ఇది. అయితే ఈ ఔషధం ఎక్కడి నుంచి దొరుకుతుంది, దీని వ్యవహారం ఏంటి, ఇది దేనికి ఉపయోగపడుతుంది, దీనివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది ఈరోజు మనం వీడియోలో చెప్పబోతున్నాము. ముఖ్యంగా మనకి ఈ కస్తూరి మృగాలు అంటే జంతువులు, అడవి జంతువుల నుంచే దీన్ని సేకరిస్తారు. అయితే ఈ కస్తూరి వాటి యొక్క బొడ్డు స్థానం నుంచి కస్తూరిని తీయడం జరుగుతుంది. ఈ యొక్క కస్తూరి ఒరిజినల్ తర్వాత ఇప్పుడుండే నేటి జనరేషన్లో అయితే ఇది చాలా డూప్లికేట్ అవుతుంది. ఎందుకంటే మనకు రియల్గా జంతువుల నుంచి తీసేవారైతే ఎవరు లేరు. అంతా మనకు బయట మార్కెట్లో కస్తూరి అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. మనం దాన్ని కనుక్కోలేము కాబట్టి చాలామంది దాన్ని కస్తూరి అని చెప్పేసి వాడుతుంటారు. నేను చెప్పే విషయం ఏంటంటే ఈ కస్తూరి మనకు జంతువుల నుంచి తీసే ఒక మంచి ఔషధం. దీనికి ఉపయోగించేది మెయిన్ ఏంటంటే వాతం నుంచి వచ్చేటువంటి రోగాలకి, కఫం నుంచి వచ్చేటువంటి రోగాలకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత నాడీ వ్యవస్థను పటిష్టం చేస్తుంది, మన గుండె యొక్క బలాన్ని మెరుగుపరుస్తుంది, గుండె జబ్బులను తగ్గిస్తుంది. తర్వాత ఈ యొక్క శరీర ఉష్ణాన్ని పెంచి మనకు రోగాలని నియంత్రిస్తుంది. తర్వాత మన కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు కానీ, జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి వేస్టేజ్లను కానీ ఇది క్లియర్గా చేస్తుంది. దానివల్ల మనకు జ్వరము, జలుబు ఇటువంటి వ్యాధులకి ఇది కంట్రోల్ చేస్తుంది. తర్వాత దీన్ని మనము ఏ విధంగా ఉపయోగించాలి అనేది మనం చెప్పబోతే, ఇది మనం డైరెక్ట్గా కస్తూరిని డైరెక్ట్గా వాడుకోవచ్చు, లేకుంటే ఇతర ఔషధాల నుంచి కూడా మనము వాడవచ్చు. ఇతర ఔషధాలు కలిపి దీన్ని కస్తూరి మాత్రలు అనేది తయారు చేస్తారు. ఈ కస్తూరి మాత్రలు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు, కానీ అది ఎంతవరకు సమంజసమో మనకైతే తెలియదు. దీన్ని రియల్గా వాడితే కనుక మనకు చాలా రోగాలకి ఇది కంట్రోల్ చేస్తుంది. కస్తూరి మాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఇది జ్వరాన్ని కానీ, తర్వాత శరీరంలో వస్తున్నటువంటి జీర్ణ వ్యవస్థను మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి మనకి మంచి బలాన్ని ఇచ్చి శరీర సౌష్ఠవాన్ని పెంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మన యొక్క ఈ జలుబు, దగ్గు, జ్వరము ఇలాంటి వాటికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత నాడీ వ్యవస్థని మెరుగుపరిచి నాడీ వ్యవస్థ కీళ్ళ నొప్పులు కానీ, తర్వాత వాతపు నొప్పులు కానీ, తర్వాత ఈ యొక్క వెన్ను నొప్పి కానీ, తుంటి నొప్పి కానీ, ఇలాంటి నొప్పిని ఇది తగ్గిస్తుంది. ఎలా అంటే దాన్ని మెరుగుపరుస్తుంది ఇది. దానివల్ల మనకు కస్తూరి చాలా ఇంపార్టెంట్. అయితే దీన్ని రెండు రకాలుగా అయితే ఉపయోగిస్తారు. ఒకటి డైరెక్ట్గా యూజ్ చేసేటప్పుడు తమలపాకులో తీసుకొని నమిలి కనుక మనం దాని రసాన్ని మింగుతూ ఉంటే కనుక మనకు కఫం ద్వారా వచ్చే జలుబు, దగ్గు ఇలాంటి శ్వాస వ్యాధులను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. తర్వాత శరీరంలో ఉష్ణాన్ని పెంచుతుంది. దానివల్ల మనకు ఈ యొక్క రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దాన్ని కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇలాంటి వ్యవస్థని పటిష్టం చేయడానికి మనము ఈ యొక్క కస్తూరిని ఉపయోగిస్తాము. ఈ కస్తూరి ప్రజెంట్ అయితే మార్కెట్లో ఇది ఉందో లేదో కూడా తెలియని అంత పరిస్థితి అవుతుంది. అయితే ఈ కస్తూరి అనేది ఈ జనరేషన్లో ఎవరికి తెలియదు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా కస్తూరిని ఎలా వాడాలి, ఏ విధంగా దాన్ని తీసుకోవాలి, అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది చెప్పేసి మీకు క్లియర్గా చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను నోటిఫికేషన్ ద్వారా మాకు ఈ ఛానల్ అందరికీ స్ప్రెడ్ అవుతుందని నేను కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you అండి. Thank you. Bye.